ప్రియ సహోదరి సహోదరులారా, విజయంలోనూ శ్రమలలోనూ క్రీస్తుని అనుసరించమని ఈనాడు సువిశేష పఠనం మనందరికీ కూడా బోధిస్తూ ఉన్నది. విజయంలోనూ మరియు శ్రమలలోనూ మనం ఎవరిని అనుసరించాలి? మన రక్షకుడైనటువంటి క్రీస్తునాథుణ్ణి అనుసరించాలి అని ఈనాటి పఠనాలు మనకు ప్రబోధిస్తూ ఉన్నాయి. మరి ఈ దినాన్ని మనం అనేకమైనటువంటి పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. ఈ దినముతో ఈ పవిత్ర వారం ప్రారంభమైనది. ఈ పవిత్ర వారం ప్రారంభించినటువంటి ఈ దినాన్ని మ్రాని కొమ్మల ఆదివారమని, మట్ల ఆదివారమని ఈ విధమైనటువంటి వివిధ పేర్లతో పిలుస్తూ ఈనాడు మనమందరము కూడా క్రీస్తు ప్రభువు పడినటువంటి పాటులను ఆలకించి ఉన్నాం. క్రీస్తు ప్రభు పాటుల చరిత్రను ఎంతో శ్రద్ధతో మనమందరము కూడా పఠించి ఉన్నాం. ఈ యొక్క పఠనంలో మనకు ప్రత్యేకంగా మూడు విషయాలను ప్రభు బహిర్గతం చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా చూసినట్లయితే మేల్కొని ప్రార్థించమంటున్నాడు. తన యొక్క శిష్యులను తోడ్కొని ప్రభువు గెత్సేమని తోటకు వెళ్తూ ఉన్నాడు. ఆ గెత్సేమని తోటలో తనతోటి పాటు మరొక ముగ్గురు శిష్యులను తోడ్కొని వెళ్ళి ఆయన పొందబోతున్నటువంటి శ్రమల గురించి ఆయన మోకరించి ప్రార్థిస్తున్నటువంటి తరుణంలో తన యొక్క శిష్యులను కూడా అర్థిస్తూ ఉన్నాడు. ఏమని? మీరు ప్రార్థన చేయండి, మేల్కొని ప్రార్థన చేయండి అని చెప్పి ప్రభు వారిని అడగటం మనం దివ్య గ్రంథంలో ఆలకించి ఉన్నాం. కానీ వారు ఆదమరచి నిద్రపోతూ ఉన్నారు. మరి ప్రభు ఒకానొక సమయంలో తన యొక్క రక్త చెమట చెమరుస్తూ ప్రార్థిస్తూ ఉన్నటువంటి ఆ తరుణంలో వారి దగ్గరకు వచ్చారు. వారు నిద్రించడం చూస్తూ ఉన్నాడు. నిద్రించడం చూసి వారికి ఏం చెప్తూ ఉన్నాడు? మేల్కొని ప్రార్థించండి అని చెప్పి మరొకసారి వారికి జ్ఞాపకపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మనం మనలను కూడా అనేక మంది నా కోసం ప్రార్థించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. వివిధ వ్యాధి బాధలతోనో, వివిధ ఆర్థిక ఇబ్బందులతోనో, లేదా వివిధ స్థితిగతులతో ఇమిడి లోనైనటువంటి అనేక మంది మీరు దేవాలయానికి వెళ్తూ ఉంటారు, ప్రభువుని విశ్వసిస్తున్నారు, ప్రభు సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడుపుతారు, మా కోసం మీరు ప్రార్థించండి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. బహుశా మనము ఆర్థికమైనటువంటి సహాయాన్ని అందించలేమేమో, కనీసం ప్రార్థించగలం కదా, ప్రార్థించగలము కదా. అదే చెప్తూ ఉన్నాడు, మేల్కొని ప్రార్థించమని చెప్పి ప్రభు మనకు ఈనాడు తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రార్థన ఎంతో ముఖ్యమని, ప్రార్థన ఎంతో అవసరమని ప్రభు మనకు తెలియచేస్తూ, నీకోసం నువ్వు ప్రార్థించుకుంటూనే నీ తోటి వారికి కూడా, తోటి వారి కోసం కూడా ప్రార్థించవలసినటువంటి అవసరం లేదా బాధ్యత ఒక క్రైస్తవునిగా నీకున్నది అన్నటువంటి సత్యాన్ని ఆ ప్రభు మనకు విదితం చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా మేల్కొని ప్రార్థించాలి. మన కోసం, మన తోటి వారి కోసం, మన కుటుంబ సభ్యుల కోసం, మన సంఘం కోసం, మన యొక్క సంఘంలో వివిధ వ్యాధి బాధలతో సతమతమవుతున్నటువంటి వారి కోసం, ఇంకా అనేకమైనటువంటి అవసరతలతో మన యొక్క ప్రార్థనలను అర్థించినటువంటి వారి కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇది ప్రభు ఈనాడు మనకిస్తున్నటువంటి మొట్టమొదటి సందేశం. రెండవ విషయాన్ని మనం ధ్యానించినట్లయితే, మంచితనం ఓడిపోయినట్లు కనిపిస్తుందేమో, అంతిమ విజయం మాత్రం మంచితనానిది అన్నటువంటి సత్యము కూడా మనకు ప్రభు విదితం చేస్తూ ఉన్నాడు. మరొకసారి గమనించండి, మంచితనం ఓడిపోయినట్లు కనిపిస్తుందేమో, కానీ చివరికి మాత్రం ఆ మంచితనానిదే విజయం అవుతుంది అని చెప్పి మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇది క్రీస్తు ప్రభు యొక్క శ్రమ వృత్తాంతాన్ని మనం చదివినప్పుడు మనకు అర్థమవుతూ ఉన్నది. ఆయన నిత్యము మంచి చేశాడు, ఎవరికి కూడా కీడనేటువంటిది చేయనే లేదు. కానీ మంచి చేసినటువంటి ఆ ప్రభు స్వస్థపరిచాడు, జీవముతో లేపాడు, జీవాన్ని సమృద్ధిగా ఇస్తానన్నాడు, నీకు నేను నిత్యము తోడుంటానన్నాడు, నీతో నేను కలిసి జీవిస్తానని చెప్పి వాగ్దానం చేస్తూ తన యొక్క శరీర రక్తాలను వారికి బహుమానంగా ఇస్తూ అంతిమ దినము వరకు కూడా దీనిని జ్ఞాపకార్థం చేసుకోండి అని చెప్పి ఆ ప్రభు వారి అందరికీ కూడా బోధిస్తూ ఆయన మనతో సహవాసం చేస్తూ ఉన్నాడు ఈ యొక్క పవిత్రమైనటువంటి దివ్య ప్రసాదంతో. అలా జీవి అలా మనకు వాగ్దానం చేసినటువంటి ఆ ప్రభు సదా మీకు తోడుగా ఉంటాను అని చెప్పేసి వాగ్దానం చేశాడు. ఏదో ఈ సమయంలోనే కాదు, నీ జీవితకాలం అంతా కూడా సదా నీకు నేను తోడుగా ఉంటాను, భయం అక్కర్లేదు అని చెప్తూ ఉన్నాడు. భయపడనక్కర్లేదు. వ్యాధి వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, వివిధ రకాలైనటువంటి స్థితిగతులు నిన్ను ఆవరించినప్పుడు, నీలో నీ యొక్క జీవితానికి అర్థం పరమార్థం కోల్పోతూ ఉన్నప్పుడు నీవు నా మీద ఆధారపడినట్లయితే నీకు భయం అక్కర్లేదు అన్నటువంటి సత్యాన్ని ఆ ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. మరి అంత మంచి చేసినటువంటి ఆ ప్రభు స్వస్థపరిచినటువంటి వాడిని, కుంటి వారిని, మూగవారిని, గుడ్డి వారిని, రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి వారిని, వీరందరినీ కూడా ప్రభు ఏం చేశాడు? స్వస్థపరిచి ఉన్నాడు. చివరికి అనేక మంది మరణించినప్పుడు వారందరినీ ఏం చేశాడు? సజీవంగా ఆయన లేపాడు. ఆకలి కొని ఉన్నప్పుడు వారందరికీ ఏం చేశాడు? ఆహారం ఇచ్చాడు.
ఐదు వేల మందికి ఆహారాన్ని ఇచ్చాడు. నాలుగు వేల మందికి మరొక వృత్తాంతంలో ఆహారాన్ని పంచి ఇవ్వటం మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. ఇలా ప్రభు అనేకమైనటువంటి ఆ మంచి కార్యాలు చేశాడు. కానీ అదేమైంది మనకు చూపిస్తున్నది, మంచి కార్యానికి విజయం ఎల్లప్పుడూ కూడా ప్రాప్తిస్తుంది అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. ప్రారంభంలో మంచితనం ఓడిపోయినట్లు కనిపిస్తుందేమో, కానీ అంతిమమున మాత్రం మంచితనం విజయాన్ని సాధిస్తుంది. మనం చదివినటువంటి ఈ యొక్క సుదీర్ఘమైనటువంటి వాక్యంలో ఆయనను ఏం చేస్తూ ఉన్నారు? సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి కేకలు వేశారు. ఆ జన సమూహానికే కదా ఆయన ఆకలి తీర్చింది. ఆ జన సమూహంలో ఉన్నటువంటి ప్రజలనే కదా ఆయన స్వస్థపరిచినది. ఆ జన సమూహంలో ఉన్నటువంటి ప్రజలకే కదా ఆయన పునర్జీవాన్ని ప్రసాదించింది. మరి అటువంటి వారు కేకలేస్తున్నారు, ఏమని? ఈయనకు సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పేసి కేకలేస్తూ ఉన్నారు. మనిషి యొక్క పతనము అంత ఘోరంగా ఉంటుంది. మనిషి యొక్క ఆలోచన విధానం ఘోరాతి ఘోరంగా తయారవుతుంది అప్పుడప్పుడు. ఆ ప్రభు అంత మంచి చేసినప్పటికీ కూడా ప్రజలు గొప్పగా నినాదం చేస్తున్నారు, ఈయనను సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి. అప్పుడు అన్యుడైనటువంటి పిలాతు ఒక చక్కని ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి మతాచారం ప్రకారం ఒక బందిపోటు దొంగను విడుదల చేయాలి కదా, ఆ స్థానంలో ఎవరిని విడుదల చేస్తానంటున్నాడు? ఏ నేరము లేనటువంటి, ఏ పాపము తెలియనటువంటి, నిర్దోషైనటువంటి, నిష్కల్మషుడైనటువంటి ప్రభు అయినటువంటి క్రీస్తుని ఆయన విడుదల చేస్తాను అని చెప్పేసి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కానీ ప్రజలేమన్నారు? ప్రజలేమన్నారు? బరబ్బాను విడుదల చేయి, ఈయన కాదు, ఈయన కాదు, బరబ్బాను విడుదల చేయి. బరబ్బాను ఎందుకు చెరసాలలో బంధించారు? హత్య చేశాడు కాబట్టి, బందిపోటుగా పరిగణింపబడ్డాడు కాబట్టి, ఘోరాది ఘోరమైనటువంటి సామాజిక విలువలను హీనపరిచాడు కాబట్టి అతనిని ఏం చేస్తూ ఉన్నాడు? బందీగా బంధించి ఉన్నారు చెరసాలలో. అటువంటి వాడిని విడుదల చేయాలట. ప్రభు అయినటువంటి క్రీస్తుని మాత్రం సిలువ వేయాలట. ఇది మనకేమర్థమవుతుంది? మంచితనము మొట్టమొదటిగా ఏమవుతుంది? ఓడిపోయినట్లు కనిపిస్తుంది. కానీ చివరి గడియలోనికి రండి, ఆయన మృత్యుంజయుడవుతూ ఉన్నాడు. పాపాన్నే కాదు, మరణాన్ని కూడా ఆయన జయిస్తూ ఉన్నాడు. ఏ మంచి అయితే చేశాడో, ఎవరి కోసమైతే ఈ యొక్క మంచి ఆయన నిర్వర్తించాడో, ఆ మంచి ఆయనకు ఏం చేస్తుంది? విజయాన్ని ప్రాప్తిస్తుంది. కాబట్టి మనమందరము విశ్వసించాలి, మంచితనం ప్రారంభంలో ఓడిపోయినట్లు అనిపిస్తుందేమో, కానీ అంతిమమున మాత్రం అది తప్పనిసరిగా విజయాన్ని చేజిక్కించుకుంటుంది అని చెప్పి ప్రభు ఈనాటి వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మూడవ విషయాన్ని చూస్తున్నట్లయితే యేసు సిలువలో ఉండగా ఆయనకు ఎదురైనటువంటి పరిహాసపు మాటల గురించి ఆలోచించమంటున్నది. మనం పరిహసిస్తూ ఉంటాం ప్రజలను, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక మార్లు పరిహసిస్తూ ఉంటాం, అవహేళన చేస్తూ ఉంటాం, ఎక్కిరిస్తూ ఉంటాం. మన విశ్వాసాన్ని వెక్కిరించేటువంటి వాడు ఒకడు, భక్తిని వెక్కిరించేటువంటి వాడు ఒకడు, మన యొక్క స్వరమును ఎక్కిరించేటువంటి వాడు మరొకడు, మన యొక్క స్థుతిని ఎక్కిరించేటువంటి వాడు ఇంకొకడు. ఈ విధంగా మనలో ఉన్నటువంటి ఆ స్తుతి భావనను, భక్తి భావనను, విశ్వాసాన్ని, నమ్మకాన్ని ఎక్కిరించేటువంటి వాళ్ళు ఉంటారు. మరి ప్రభువుని ప్రభువు సమక్షంలో బందిపోట్లుగా ఉంచబడినటువంటి ఇరువురు కూడా, ఇరువురిలో ఒకడు ఏం చేస్తూ ఉన్నాడు? ఆయనను అపహసిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? నీవు రక్షకుడు అంటున్నావు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించు, ఈ సిలువ మీద నుంచి నువ్వు దిగిరా, నీవు దిగిరావడమే కాదు మమ్మల్ని కూడా దిగి వచ్చేటట్లు చేయి అని చెప్పి ఆ ప్రభువునకు వారందరూ కూడా, ముఖ్యంగా ఆ మొదటి దొంగవాడు ఒకడు ఆయనకు సవాలు నిలుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుల, ప్రభు ఆ యొక్క సిలువ వేదనను ఛేదించలేక కాదు, సిలువ నుండి రాలేక కాదు, తనను తాను రక్షించుకొని ఇతరులను రక్షించలేక కాదు. ఎందుకంటే ఆయన ఏమని వాగ్దానం చేశాడు? నేను వచ్చిందే మిమ్మందరినీ రక్షించడానికి అని చెప్పేసి మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాడు. కానీ ఆయన తల వంచింది దేనికి? దేవుని యొక్క చిత్తానికి, దేవుని యొక్క ప్రణాళికకు. గెత్సేమని తోటలో ప్రార్థన చేసేటప్పుడు ఒక చక్కని ప్రార్థన చేస్తాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుంచి తొలగించు, ఇది నీకు ఇష్టమైనచో, లేకున్నచో ఈ పాత్రను నేను ధరిస్తాను అని చెప్పి ఆ ప్రభు తండ్రితో ప్రార్థించటం మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ దొంగవాడు వేసినటువంటి సవాళ్ళకు ప్రభు దగ్గర సమాధానం లేక కాదు, కానీ ఆయన యొక్క లక్ష్యం వేరు. ఆ లక్ష్యం ఏమిటి? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చడమే ఆయన యొక్క లక్ష్యం. మరి దేవుని యొక్క చిత్తం ఏమిటి? ఆయన ఈ యొక్క నరక వేదనలను అనుభవించాలి, ఈ యొక్క బాధలు అనుభవించాలి, ఈ శ్రమలు అనుభవించాలి, సిలువ మీద కొట్టబడాలి, ఆ తర్వాత సిలువ మీద నుంచి దించబడాలి, ఆ తదుపరి ఆయన భూస్థాపితం చేయించ చేయబడాలి. ఆ భూస్థాపితంలో నుంచి ఆయన మూడవ దినాన మృత్యుంజయుడై లేవాలి. ఇది తండ్రి యొక్క చిత్తం. ఆ చిత్తమే ఆ ప్రభు యొక్క లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చటమే ఆయన యొక్క ధ్యేయం. అటువంటి ఆ లక్ష్యాన్ని ఆయన ఛేదించాడు. మనము కూడా లక్ష్యంపై దృష్టి పెట్టమంటున్నాడు. నీ లక్ష్యం ప్రభువుని విశ్వసించటం, నీ లక్ష్యం ప్రభువుని అంగీకరించటం, నీ లక్ష్యం ప్రభువు నీ యొక్క రక్షకుడు అని చెప్పేసి చాటి చెప్పటం, నీ లక్ష్యం ప్రభువుకి సాక్షిగా జీవించడం. ఇవి నీ ముందున్నటువంటి లక్ష్యాలు. ఆ లక్ష్యాల కోసం నీవు కాంప్రమైజ్ కాకూడదు. నీ విశ్వాసాన్ని వమ్ము చేసుకోకూడదు. నీ భక్తిని వమ్ము చేయకూడదు. నీలో ఉన్నటువంటి ప్రగాఢమైనటువంటి భక్తి విశ్వాసాలకు ఆటంకము కలిగించకూడదు. ఎవరో భయపడుతున్నారని, ఎవరో ఇబ్బంది పెడుతున్నారని, ఎవరో నిన్ను అవమానిస్తున్నారని, ఎవరో నిన్ను అవహేళన చేస్తున్నారని, ఎవరో నిన్ను అపహసిస్తున్నారని నీవు నీకు ఇవ్వబడినటువంటి విశ్వాసము, నీవు చేయవలసినటువంటి ఇవ్వవలసినటువంటి సాక్ష్యము ఎప్పుడు కూడా నీవు నిర్వీర్యము చేయకూడదు అని చెప్పి ఆ ప్రభు మనకు ఈ యొక్క పవిత్రమైనటువంటి దినాన ఈ మూడు అంశాలను మన ముందుంచుతూ ఉన్నాడు. మొట్టమొదటిగా మనం దేని గురించి ఆలోచించాం? మేల్కొని ప్రార్థించమంటున్నాడు. రెండవదిగా నీవు ఆయన మీద ఆధారపడు, విజయం నీదవుతూ ఉన్నది. ప్రారంభంలో నీవు విజయం కోల్పోతున్నావని అనిపించినప్పటికీ కూడా ఆ ప్రభు నీకు తోడుంటాడు కాబట్టి నీకు విజయం అనేటువంటిది ప్రాప్తించబడుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. మూడవదిగా నీవు ఒక సాక్షిగా నిలబడు. అవహేళన, అపహసన లేదా ఎక్కిరింపు వీటన్నిటికీ నీవు దాసోహుడు అయినప్పుడు నీకున్నటువంటి భక్తి, నీకున్నటువంటి లక్ష్యం వీటన్నిటికంటే కూడా గొప్పదని విశ్వసించమని చెప్పి ఆ ప్రభు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మార్కు శుభవార్త పదకొండవ అధ్యాయము రెండవ వాక్యాన్ని, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడు, వెంటనే అతడ కట్టివేయబడి ఉన్న గాడిద పిల్లను చూచెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయినటువంటి క్రీస్తునాథుడు ఇద్దరు శిష్యులను చేరబిలిచి, మీరు ఎదుటనున్నటువంటి గ్రామము దగ్గరికి వెళ్ళండి, అక్కడ కట్టివేయబడి ఉన్నటువంటి ఒక గాడిద పిల్లను మీరు చూస్తారు అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాడు. నీవు కూడా దేనికైనా బంధించబడుతున్నావేమో ఒకసారి ఆలోచించమంటున్నాడు. నీవు కట్టివేయబడుతున్నావేమో, మోకులతో అవసరం లేదు, చిన్న చిన్న తాళ్లతోటి, అనగా చిన్న చిన్న వ్యసనాలతోటి, చిన్న చిన్న వ్యామోహాలతోటి, చిన్న చిన్న దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలతోటి నీవు బంధించబడుతున్నావేమో. ఆ కట్లు విప్పగలిగేటువంటి వాడు ఆయనని విశ్వసించమంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఆ ప్రభు బానిసత్వము మన మీద పడనీయకుండా చూసుకోమంటున్నాడు. బానిసత్వాన్ని మన మీద పడనివ్వకుండా చూసుకోమంటున్నాడు. కొలోసీలకు రాసినటువంటి లేఖలో మూడో అధ్యాయం ఐదో వాక్యంలో ప్రభు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఈ బానిసత్వం ఎటువంటిదో తెలియజేస్తున్నాడు. జారత్వము, అపవిత్రత, మోహము, దురాశ, ధనాపేక్ష వంటి ప్రాపంచిక వ్యామోహాలకు మీరు దూరంగా ఉండండి. ఇవి మనల్ని బంధించేస్తాయి, కట్టివేస్తాయి. అవి కట్టివేసినప్పుడు దేవుని యొక్క అనుగ్రహానికి మనం దూరం అవుతాం. వాటి నుంచి విడుదల గావించుకోండి. ఏ విధంగా అయితే గాడిదను, కట్టివేయబడినటువంటి గాడిదను ప్రభు దాన్ని విప్పి తోలుకొని రమ్మన్నాడో, అదేవిధంగా ప్రభు తన యొక్క దివ్య వాక్ అయినటువంటి ఈ గ్రంథంతో నిన్ను విప్పి ఆయన చెంతకు ఆయన ఆహ్వానిస్తూ ఉన్నాడు. దాన్ని మనం అంగీకరించాలి. ఇంకా రెండవదిగా చూసినట్లయితే దానిపై ఇంతవరకు ఎవరు కూడా కూర్చోలేదట.
దానిపై ఎవరు కూడా కూర్చోలేదు. అనగా అది ప్రభు దృష్టిలో చాలా వినయము, పవిత్రతతో కూడినటువంటి ఒక జంతువు. మరి మనము మనుషులం కదా, ఆ ప్రభు మనలో కూడా ఏమి ఆశిస్తున్నాడు? పవిత్రత ఆశిస్తున్నాడు, నిష్కల్మషమైనటువంటి జీవితాన్ని ఆశిస్తూ ఉన్నాడు, వినయ విధేయతలు కలిగినటువంటి జీవిత స్వభావాన్ని మనలో పెంపొందించుకోమని ఆ ప్రభు మనలో ఆహ్వానిస్తూ ఉన్నాడు. మరి ఆయనలో తల్లి మరియ, ఆయన ఆమె యొక్క గర్భం ఆయనకు మాత్రమే పరిమితం చేయబడింది. అరిమతయి యొక్క సమాధి ఆయనకు మాత్రమే అది పరిమితం చేయబడినది. మరి ఈ యొక్క ఎవరు ఎక్కబడినటువంటి గాడిద పిల్ల కూడా ఆయన కొరకు మాత్రమే అది అలా ఏర్పాటు చేయబడి ఉన్నది. కాబట్టి మూడవదిగా మనం అందరము కూడా ఆ విషయాన్ని గమనించాలి. మనలో స్వచ్ఛత లేకపోతే పవిత్రత మరియు మనలో ఉండవలసింది నిష్కల్మషమైనటువంటి జీవితం అని చెప్పేసి ఆ ప్రభు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇంకా నాలుగవదిగా చూసినట్లయితే ఏడవ వాక్యం, వారు గాడిద పిల్లను యేసు వద్దకు తోలుకొని వచ్చి దానిపై తన వస్త్రములను పరిచిరి, ఆయన దానిపై కూర్చుండిరి. చాలా చక్కగా ఆ గాడిద గురించి మనందరికీ తెలియచేస్తూ ఆ గాడిదపై కూర్చున్న తర్వాత ఆ ప్రభు ఏం చేస్తాడు? అది ఎటు వెళ్ళాలో నిర్దేశిస్తాడు. తిన్నగా వెళ్ళాలా, కుడివైపుకి వెళ్ళాలా, ఎడమవైపుకి వెళ్ళాలా, వెనకకు వెళ్ళాలా అన్నటువంటి నిర్దేశాన్ని ఎవరిస్తారు? ఆ ప్రభువు ఇస్తాడు. ప్రభు నీలో ప్రతిష్ఠించుకో. గాడిదపై ఏ విధంగా అయితే ఎక్కించుకున్నదో నీలో ప్రతిష్ఠించుకో. నీ హృదయంలో ప్రభు అయినటువంటి క్రీస్తుని ప్రతిష్ఠించుకొని చూడు, నీకు నిర్దేశాన్ని ఆయన ఇస్తాడు. నువ్వు ఎలా పయనించాలి, ఎలా పయనిస్తే నీ యొక్క జీవితం అనేటువంటిది సక్సెస్ఫుల్గా ఉంటుంది, విజయవంతంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభు నీకు తెలియచేస్తాడు. ఆయన నువ్వు నీలో ప్రతిష్ఠించుకున్నప్పుడు ఆ ప్రభు నీకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. కుడివైపుకి వెళ్ళాలా, ఎడం వైపుకి వెళ్ళాలా, వెనకకు వెళ్ళాలా, ముందుకు వెళ్ళాలా, ఏ విధంగా వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలి అన్నటువంటి విషయాన్ని ఆ ప్రభు నీకు తెలియపరుస్తూ ఉంటాడు. కాబట్టి ఆ ప్రభుని నీ యొక్క హృదయంలో ప్రతిష్ఠించుకో. ప్రభు ఏ విధంగా అయితే ఆ యొక్క గాడిద పిల్లపై కూర్చొని ఆ యొక్క ప్రయాణాన్ని కొనసాగించుకున్నాడో, నీ యొక్క ప్రయాణంలో, అనగా ఒక ఊరు నుంచి ఒక ఊరు కాదు, నీ జీవిత ప్రయాణంలో ఆ ప్రభుని ప్రతిష్ఠించుకొని చూడు, ఎంతో మధురంగా ఉంటుంది నీ యొక్క ప్రయాణం, జీవిత ప్రయాణం అని చెప్పి ఆ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. వారందరూ ఏం పాట పాడారు? హోసాన్న. హోసాన్న అంటే అర్థం ఏంటి? రక్షణ అని అర్థం. హోసాన్న అంటే ఏంటి? రక్షణ అని అర్థం. నన్ను రక్షించు ప్రభు అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాను హోసాన్న గీతం పాడుతూ నన్ను రక్షించమని చెప్పి ఆ ప్రభువుని నువ్వు అర్థిస్తూ ఉన్నావు హోసాన్న గీతం పాడుతూ. మరి ఈ గాడిదను ఎక్కాడు కదా, వారందరూ ఏం చేశారు? గాడిదను డెకరేట్ చేశారు, గాడిదపై చక్కని వస్త్రాలు వేశారు. అవునా? ఇంకా దాని ముందు ఏమేశారు?
చీరలు, దుప్పట్లు, విలువైనటువంటి వస్త్రాలు, రాజు వస్తున్నాడు అన్నటువంటి విషయంతో వారందరూ అది వేస్తారు. హొసానా హొసానా అని చెప్పేసి స్తుతి గీతాలు పాడుతూ ఎంతో గొప్పగా ఆయన్ను ప్రస్తుతిస్తూ ఉన్నారు. ఈ గాడిద ఏమనుకుంటుంది? ఇవన్నీ కూడా నాకే అనుకుంటుంది, ఇవన్నీ కూడా నాకే అనుకుంటుంది. గాడిదల్లాగా ఉండొద్దని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు మనకి? గాడిదల్లాగా ఉండొద్దు అంటున్నాడు. ఆయన లేకపోతే అది ఒట్టి గాడిదే, ఆయన లేకపోతే అది ఒట్టి గాడిదే, ఉపయోగం లేనటువంటి గాడిద. ఈరోజు చెప్పుకోం, దానికి ఎవరిచ్చాడు విలువ? ఆ గాడిద గురించి కాసేపు మాట్లాడుకున్నాము అంటే దానికి ఆ విలువ ఎక్కడి నుంచి వచ్చింది? నీకు విలువ ఉండాలంటే యేసుని నీతో ఉంచుకో. నీ జీవితానికి విలువ ఉండాలంటే యేసు నీతో ఉంచుకో. ఆయన నీతో ఉన్నాడు కాబట్టి నువ్వు గౌరవింపబడుతూ ఉన్నావు. ఆయన నువ్వు అనుసరిస్తున్నావు కాబట్టి నీకు ఒక గౌరవము, పేరు, ప్రతిష్ట అనేటువంటిది నీకు ఆపాదించబడుతూ ఉంది. ఆయనే లేకపోతే మళ్ళీ ఎవరైనా గౌరవిస్తారా? అంతేనా? ఈ గాడిద అనుకుంటుంది ఇదంతా కూడా నాకే అనుకుంటుంది, ఇదంతా కూడా నాకే అనుకుంటుంది. కానీ అది ఎవరికి? ఆయన దాని మీద ఎక్కి కూర్చున్నటువంటి ఆ ప్రభువుకి. మన యొక్క విశ్వాసము, మన యొక్క జీవితము, మన యొక్క సక్సెస్ అనగా విజయము, ఇవన్నీ కూడా ఆయన వలనే అవి ప్రాప్తించబడతాయి, ఆయన వలనే ప్రాప్తి. కాబట్టి ఒట్టి గాడిదలుగా ఉండవాకండి, ఒట్టి గాడిదలుగా ఉండొద్దు, అప్పుడు దానికి విలువ లేదు. క్రీస్తును ధరించినటువంటి గాడిదలు, క్రీస్తుని ధరించినట్లయితే మనకు ఒక విలువ, మనకొక గౌరవం, మనకొక పేరు, మనకొక ప్రతిష్ట ఆ ప్రభు మనకు ఆపాదిస్తాడు. ప్రియ సహోదరి సహోదర, దేవునికి స్తోత్రం. God bless you.